సింగర్ సునీత గారు తన స్వరంతో ఎన్నో వందల పాటలు పాడి ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కేవలం తన పాటలకే కాదు, తన కట్టుబట్టుకు కూడా చాలా మంచి ఫ్యాన్స్ ఉన్నారని చెప్పొచ్చు. ప్రస్తుతం తెలుగు, తమిళ్, మలయాళం ఇలా అన్ని భాషల్లో పాటలు పాడుతూ చాలా బిజీగా ఉన్నారు. ఒక పక్క పాటలు పాడుతూనే మరో పక్క బుల్లితెరపై సింగింగ్ షోస్కి కూడా జడ్జిగా వ్యవహరిస్తున్నారు. ఇక సునీత గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఈమెకి ఇద్దరు పిల్లలు. అయితే 2021లో రామ్ వీరపనేని గారిని రెండో వివాహం చేసుకున్నారు. తన భర్తతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా అప్పుడప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు సునీత గారు. అయితే ఈ జాన్ 9తో సునీత గారి మ్యారేజ్ అయి 3 సంవత్సరాలు పూర్తి కావడంతో ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసి ఈ ఒక్క మూమెంట్ నా మొత్తం జీవితాన్ని చాలా బెటర్గా మార్చేసింది అంటూ పోస్ట్ చేశారు. అంతేకాదు, 3rd anniversary సెలబ్రేషన్కి సంబంధించిన మూమెంట్స్ని షేర్ చేసి to love, laughter and happily ever after అంటూ చెప్పుకొచ్చారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సునీత గారు మీరు ఎప్పుడూ ఇలానే హ్యాపీగా ఉండాలి అంటూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.